నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గం అభివృద్ధి పథంలో ముందుకు వెళుతుందని బుచ్చిరెడ్డిపాళెం మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజ అన్నారు. ఆమె ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహిత నియోజకవర్గంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తీసుకువెళ్తున్నారని, ఆమె ఆధ్వర్యంలో తాను మున్సిపల్ చైర్మన్ గా పనిచేయడం గర్వకారణంగా ఉందని, మున్సిపల్ అభివృద్ధికి ఆమె ఇతోధికంగా సాయం చేస్తున్నారని ఆమె పేర్కొన్నారు.
నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన కోవూరు శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి, కౌన్సిలర్స్కి, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. వంద రోజుల కూటమి ప్రభుత్వం చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అద్భుతం. కేవలం సంక్షేమానికి పెద్దపీట వేసి అభివృద్ధిని విస్మరించకుండా దాన్ని కూడా చేస్తూ ముందుకు వెళ్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పాలన అద్భుతం. చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ కలిగినటువంటి నాయకుడు. అందుకు నిర్వచనం ఇటీవల విజయవాడలో వరదల బాధితులను ఆదుకున్న తీరు ప్రశంసనీయం. వరదల సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఫైర్ ఇంజిన్లు తీసుకొని వచ్చి బాధితులు ఇల్లు కడిగించి వారిని అన్ని విధాలా ఆదుకున్న చంద్రబాబు నాయుడు గారు పనితీరు ప్రతి ఒక్కరూ అభినందించాల్సింది. వంద రోజుల కూటమి పాలనలో మెగా డిఎస్సి, అన్నా క్యాంటీన్ ఏర్పాటు, ల్యాండ్ టైటిలింగ్ రద్దు, పంచాయతీలకు ఇవ్వాల్సిన నిధులు వెంటనే విడుదల చేయడం, ఇవన్నీ ఒక అద్భుతం. ఇక మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలే కాకుండా రైతులందరికీ ఫ్రీగా ప్రొక్లైన్తో కాలువలు పూడిక తీయించడం, క్యాన్సర్ పరీక్షల నిమిత్తం సొంతంగా బస్సులు ఏర్పాటు చేసి పరీక్షలు చేయించడం, తన సొంత నిధులతో కొన్ని చోట్ల రోడ్లు వేయించడం, పేద ప్రజలను ఆదుకోవడం ఆమె దాతృత్వానికి నా ధన్యవాదాలు. ధర్మదాత ఎంపీ వేమిరెడ్డి గారి ఆశీస్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆశీస్సులతో, ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారి సహకారంతో కోవూరు నియోజకవర్గంతో పాటు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీని కూడా అభివృద్ధి పదంలో పయనిస్తుందని నా గట్టి నమ్మకం. నాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.